BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. కన్యా రాశి కన్యా రాశి వారికి ఈ యొక్క సప్తమములో ఉన్నటువంటి శనైశ్వరుడు వక్ర దృష్టి వల్ల కొంత సేఫ్ సైడ్లోకి వెళ్ళిపోతున్నారు ఈ మూడు నెలలు. సో ఎలాంటి సేఫ్ సైడ్ అనేటువంటిది మనం చూసుకుందాం. మరి కన్యా రాశి వారికి ఎవరైతే ద్వాదశంలో ఉండే ద్వాదశాధిపతి ఏకాదశ స్థానంలోకి బుధ ఆదిత్య యోగంలో ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా కన్యారాశి వారికి దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, ఏ పని కావాలి అని చెప్పి వీరు ఎదురు చూస్తున్నారో, లేదా ఏదైనా బిజినెస్ కానీ, ఏదైనా వ్యాపారం కానీ, లేదా మరొకటి కానీ మరొకటి కానీ వీరు దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది ఈ నెల చివరి వరకు అది ఎంతో సంతోషంగా పూర్తి కాబోతూ ఉన్నది. అద్భుతమైనటువంటి వ్యాపారం గోచరిస్తూ ఉన్నది, వ్యాపార వృద్ధి ఉన్నది, చక్కటి సుఖ సంతోషాలు ఉన్నది, శుభకార్యాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఉన్నది. దీంతో పాటుగా స్థిరాస్తులలో అద్భుతమైనటువంటి లాభాలు, చక్కటి ధనాదాయము గోచరిస్తూ ఉంది ఈ యొక్క కన్యా రాశి వారికి. అదేవిధంగా ధన కనక వస్తు వాహన ప్రాప్తి గోచరిస్తూ ఉన్నది. గృహంలో శుభకార్య నిర్వహణము ఉన్నది. బంధుమిత్రులతో చక్కటి ఆనందకరమైనటువంటి సమయాన్ని గడపబోతూ ఉన్నారు ఈ యొక్క కన్యా రాశి వారికి. మరి ఇంకను కన్యారాశి వారిని చూసుకుంటే కొంత కలత్ర ఇబ్బందులు రాబోతున్నాయి. ఇది ఒక్కటి మాత్రం గమనించుకోండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా కొంత రుణ బాధలు, శ్వాసకోశ సమస్యలు, కొంత పనిచేసే చోట ప్రతికూల వాతావరణము, కొంత అగౌరవము జరిగే ఛాన్సెస్ ఉంది. ఇది ఎప్పుడు అంత అద్భుతంగా ఉంది, అంత బాగుంది అని చెప్పారు, మరలా మరి ఇది ఏమిటి అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు గాలిలో దీపం పెట్టి భగవంతుడు నీదే భారం అనడం ఎంత మూర్ఖత్వమో, ఎలాగూ నా గ్రహస్థితి బాగుంది కదా అని చెప్పి మీరు ఇంట్లో కూర్చుంటే తప్పు. అదేవిధంగా మీ యొక్క ఆలోచనలను కంట్రోల్ చేసుకోగలగాలి. మనము మన ఆలోచనలను కంట్రోల్ చేస్తూ చెట్లకు నీటిని పోస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా కొంత కుక్కలకు కానీ జంతువులకు కానీ ఆహారాన్ని అందిస్తూ ఉండడం వల్ల కుజగ్రహం యొక్క అద్భుతమైనటువంటి ఫలితాన్ని వీరు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇంకను ఈ యొక్క కుజగ్రహం వల్ల శ్వాసకోశ సమస్యలు, ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా వస్తు నాశనము, కుటుంబంలో కొన్ని కలహాలు, బంధుమిత్రులతో వైరాలు ఏర్పడబోతుంది. ఎందుకంటే ఒక వివాహ ఆహ్వాన సమయంలో ఒకరిని మనము ఆహ్వానించాం, వారు మన ఫంక్షన్కు రావడం జరిగింది. సో వారి వ్యక్తిగత విషయము లేదా వారికి ఎవరో వ్యక్తి పడని వారు అక్కడికి రావడము, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది. అందుకు వారు కొంతమేర ఫీల్ అయిపోవడం కానీ, మనపై కొంతమేర అసహనాన్ని చూపెట్టడం కానీ ఉంటే మనం మన బిజీలో మనం ఉంటాం, ఫంక్షన్ బిజీలో. సో వారు వచ్చి కొంత ఏదో మనకు ఒక లేని సమస్యను సృష్టించి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటుంది. అరే వీడిని ఎందుకు పిలిచినా, పిలవకుండా అయిపోతుండే కదా అనేటువంటి ఆలోచన మనకు ఉండే పరిస్థితి. ల్యాండ్ రిలేటెడ్ ఒకవేళ కొనాలన్నా అమ్మాలి అన్నా ఈ సమయంలో బాగా లేదు. సో ఆగస్టు తర్వాత మీరు స్టెప్ తీసుకోండి. ఒకవేళ ల్యాండ్ గత కొన్ని రోజుల నుండి ఎట్లాగూ రియల్ ఎస్టేట్ బాగాలేదు, ఇందులో భాగంగా మీ ల్యాండ్ ఏమైనా మీకు ఇబ్బందికరంగా ఉండో సేల్ చేయాలి అని అనుకుంటే మాత్రము ఇది సరైనటువంటి సమయం మాత్రం కాదు అనే విషయాన్ని గమనించుకోండి. ఇక మరి ముఖ్యంగా కొంత భార్యతో కూడా కలహాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. ఎప్పుడైనా భార్యతో కానీ ఫ్రెండ్తో కానీ గొడవ అయినటువంటి సందర్భం కానీ అవుతున్న సందర్భం కానీ ఎదుటి వ్యక్తి మనకు ఒక రాక్షసులాగా కనబడతారు. ఎంతో నా ఫ్రెండ్ ఎంతో సహాయం చేశారు నాకు, ఎంతో అద్భుతమైన వ్యక్తి, ఆడు ఇవాళ పది లక్షలు ఇస్తే తిరిగి ఇచ్చే సమయంలో వాడు రాక్షసులాగానే కనబడతాడు. భార్య కూడా మనకు రోజు నా భార్య ఎంత బాగుంది అబ్బా అని చెప్పి అనుకునేటువంటి వారిని, నా భార్య చెప్పినట్టు వింటుంది అనుకునే వారిని ఏదో ఒక చిన్న మాట రివర్స్ సమాధానం చెప్పినా, లేదా వారి బంధువర్గం వారితో ఏమైనా ఇబ్బందులు వచ్చినా మన వల్ల ఇంకేదైనా జరిగినా తన కోపం మనకు ఒక రాక్షసులాగా మనకు కనబడుతుంది.
మరలా తర్వాత ఒక రోజు పోయిన తర్వాత ఏ ఏ మాట కా మాటే, నా భార్య నా మాట చెప్పినట్టుగా వింటుంది. అంటే ఈ విధమైనటువంటి మెచ్యూరిటీ మనకు కలిగి ఉండాలి. సో ఒక సంఘటన జరగగానే ఇదే అయిపో ఇదే సంఘటన ఏమో అనుకొని మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పాపం ఒక అమ్మాయికి ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చింది. హెల్త్ ప్రాబ్లం వచ్చి తనకు ఒక చిన్న సర్జరీ చేయాల్సి వచ్చింది. ఈ సందర్భంలో నేను ఆల్రెడీ చెప్తున్న తల్లి ఈ విధంగా సర్జరీ అవుతుందిరా, జాగ్రత్తగా ఉండు, ఏదైనా ఉంటే వారికి చెప్పండి అని చెప్పి చెప్పాం. ఈ విషయాన్ని కోస్త సీక్రెట్గా పెట్టడం జరిగింది. వివాహం జరిగిన తర్వాత భార్యనే దూరం పెట్టేటువంటి వారు ఉన్నారు ఇప్పటికీ. సో ఒకవేళ వివాహం జరిగింది, సో ఇంకేమైనా అయితే యాక్సెప్ట్ చేయలేరా? కనుక శరీరం అనేటువంటిది అది ఎవరు అది ఎవరి ఆధీనంలో ఉండదు. కనుక మంచి భావనతో ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటిది మాత్రమే నా కోరిక. కుజుడు దీని అన్నిటికీ కారణం కనుక చెట్లకు నీరు పోస్తూ ఉండండి, ఎదుటి వ్యక్తిని గౌరవిస్తూ మాట్లాడండి, యాటిట్యూడ్ చూపించి మాట్లాడకూడదు. దీనివల్ల మనకు ఒకానొక సందర్భంలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మాత్రం ఉండబోతూ ఉంది. సో భార్యాభర్తలకు కలహాలు అనగానే సంతోషంగా తీసుకొని కలహాలు జరిగిన తర్వాత మధురమైనటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉండండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రాబోతున్నాయి. కనుక ఇన్ని ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఈ యొక్క కన్యా రాశి వారి గురించి చాలాసేపు చెప్పడం జరిగింది. సో తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనెక్టింగ్ అయి ఉండండి. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్, గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక పంతొమ్మిది వేల సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.